Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి ముద్ర యోజన ఒక గొప్ప ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. ఇది ముఖ్యంగా చిన్న తరహా వ్యాపారాలు, స్వయం ఉపాధి అవకాశాల కోసం సొమ్ము అవసరమైన వారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ పథకం ద్వారా నిరుద్యోగ యువత, మహిళలు, చిన్న వ్యాపారస్తులు, కూలీలు కూడా తమ సొంత వ్యాపారాన్ని ప్రారంభించేందుకు లేదా విస్తరించేందుకు అవసరమైన రుణాన్ని పొందొచ్చు. ఈ పథకం 2015లో ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ముద్ర అనే పదం అంటే Micro Unit Development and Refinance Agency. ఇది భారతదేశంలో చిన్న, సూక్ష్మ, మధ్య తరహా వ్యాపారాల అభివృద్ధికి అవసరమైన ఆర్థిక మద్దతును అందించేందుకు ఏర్పాటైంది. దేశంలో ఉన్న పెద్ద బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, ప్రైవేటు బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ సంస్థలు మరియు ఇతర లైసెన్స్ ఉన్న సంస్థలు ఈ పథకం ద్వారా రుణాలు ఇస్తారు. పథకం ద్వారా రుణాలు మూడు రకాలుగా ఉంటాయి: శిశు, కిషోర్ మరియు తరుణ. శిశు కేటగిరీ కింద ప్రారంభ స్థాయి వ్యాపారాలు ఉన్నాయి. వీటికి 50,000 వరకు రుణం లభిస్తోంది. కిషోర్ కేటగిరీ కింద అభివృద్ధి చెందుతున్న వ్యాపారాలకు 50,000 నుంచి 5 లక్షల వరకు రుణం లభిస్తుంది. తరుణ కేటగిరీ కింద స్థిరమైన వ్యాపారాలకు 5 నుంచి 10 లక్షల వరకు రుణం లభిస్తుంది. ఈ పథకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది కొలాటరల్ ఫ్రీ రుణం. అంటే మీరు ఎటువంటి గ్యారంటీ లేకుండానే రుణాన్ని పొందొచ్చు. ఇది చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే ప్రతి ఒక్కరికి గొప్ప అవకాశం. అందులోనూ మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతోంది. మహిళలు ఈ రుణాన్ని సులభంగా పొందేలా బ్యాంకులు మీరు ఎన్నో రకాల వ్యాపారాలు ప్రారంభించవచ్చు. ఉదాహరణకు కట్టడాల పనులు, కిరాణా షాపులు, మజ్జిగ, చాయ్ స్టాళ్ళు, చిన్న కాఫీ హోటల్స్, బ్యూటీ పార్లర్, సెలూన్లు, టైలరింగ్ షాపులు, మొబైల్ రిపేరింగ్, ఆటో, టాక్సీ కొనుగోలు, హస్తకళల వ్యాపారం, లాఠీ మేకింగ్ వంటి అనేక వ్యాపారాలు ఇందులో ఉన్నాయి. ఈ పథకం కోసం దరఖాస్తు చేసేందుకు మీరు మీ దగ్గరలోని బ్యాంకును సంప్రదించాలి. మీ వ్యాపార ఆలోచన, అవసరమైన డాక్యుమెంట్స్ అంటే ఆధార్, పాన్, చిరునామా ధృవీకరణ, వ్యాపార ప్రణాళిక ఇవన్నీ కూడా సమర్పించాలి. బ్యాంక్ అధికారులు వారు మీ వ్యాపార ప్రణాళికను పరిశీలించి రుణాన్ని మంజూరు చేస్తారు. దీనికోసం ప్రత్యేకంగా వడ్డీ రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువ రుణాల కోసం ఎక్కువ వివరాలు కావచ్చు, కానీ చిన్న మొత్తాల కోసం ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ప్రధానమంత్రి ముద్ర యోజన వల్ల దేశవ్యాప్తంగా లక్షలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. చిన్న వ్యాపారాల అభివృద్ధికి ఇది ఎంతో దోహదపడుతుంది. ఇక యువత పని కోసం ఎదురు చూసే పనికి ఫుల్ స్టాప్ పెట్టి తమ సొంతంగా చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టి ఎదుగుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు తోడ్పడుతున్నారు. మీరు దీన్ని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తెలియజేయండి. వ్యాపారం చేయాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది ఒక బంగారు అవకాశం. మరి ఆలస్యం చేయకుండా మీ దగ్గర బ్యాంకులో లేదా అధికారిక ముద్ర వెబ్సైట్లో సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.